ఈరోజు వాయు భారత ప్రధాని పూలే అంబేద్కర్ నిజ వారసులు నిరంతర భారత రాజ్యాంగ పరిరక్షకురాలు భారతదేశ ఉక్కు మహిళగా పేరుగా చిన మాయావతి గారి అరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా మల్నాడు జిల్లా నర్సరాపేట పట్టణంలో ఆమె జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది మిత్రులారా ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మేము రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్నాం మేము రాజ్యాంగాన్ని కాపాడుతున్నాం అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేస్తున్నాం అన్న రాజకీయ పార్టీలే కానీ ప్రతి ఒక్కళ్ళు భారత రాజ్యాంగాన్ని నిలువున నిర్వీర్యం చేస్తూ భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్న రాజకీయ పార్టీలే మాయావతి గారు ఈ దేశ చరిత్రలో కనీ వెని ఎరుగల రీతిలో ఇరవై లక్షల ఎకరాలు ఒక్క రాష్ట్రంలో ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఎకరాలు భూమిని పంచిన ఘనత ఈ రోజు కూడా మాయావతి గారి పేరు మీద అదే ఒక మహిళగా ప్రధానమంత్రిగా ఉండి ఇందిరాగాంధీ పది లక్షల ఎకరాలు మాత్రమే పంచగలిగితే దేశం మొత్తం మీద ఒక రాష్ట్రానికి ఇరవై లక్షల ఎకరాలు పంచిన ఘనత మాయావతి గారి అలాగే రౌడీ యొక్క తీసుకొచ్చి ఆ దేశం ఉన్న రౌడీల్ని గోండాల్ని మాఫియాని మాఫియా నిలువరించిన ఘనత మాయావతి కథ అని తెలియజేస్తున్నా మిత్రులారా రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు మేము అంబేద్కర్ వారసులం అని చెప్పుకుంటున్నారు తర్వాత కాశీరాం అని చెప్పుకుంటున్నారు పూరే వారసులు అని చెప్పుకుంటున్నారు కానీ వాళ్ళ పేరుకి మాత్రం చెప్పుకుంటున్నారు కానీ ఈ దేశంలో ఒక మహనీయుల పేరు మీద జిల్లాలను ఇచ్చిన ఘనత మాయావతి గారిది మహనీయులు ఉత్తమ్ సింగ్ గారి పేరు మీద కానీ పూలే గారి పేరు మీద కానీ అంబేద్కర్ గారి పేరు మీద కానీ అలాగే సావిత్రిబాయి పూలే పేరు మీద కానీ గౌతమ్ బుద్ధి పేరు మీద కానీ జిల్లాలను ఇచ్చిన ఘనత మాయావతి గారిది రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు మిత్రులారా ఒక ఇంటికి ఏ ఐదు ఎకరాల స్థలాన్నిచ్చి ఐదు లక్షల రూపాయలు ఆ రోజు కేటాయించారు ఆ పథకాన్ని కాపీ కొట్టి